హాయ్ ఫ్రెండ్స్, ఇలా నెట్ క్లాత్ వచ్చినప్పుడు నెక్ అనేది ఎలా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేయాలి అంటే మనకి ఇలా లైనింగ్తో అటాచ్ చేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్కి నెక్ కనిపించదు కదా, అలాంటప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అనేది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఉత్తి ప్లెయిన్ ఇచ్చేసాడు, అందుకోసం నేనైతే బోట్ నెక్లో ఇలా హోల్ అనేది పెట్టాను, డ్రాప్ షేప్. మనం ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకోవాలంటే ఇక్కడ కార్నర్లో పెట్టుకుని స్టిచ్ చేసుకుని రివర్స్ చేసుకోవచ్చు, లోడింగ్ పద్ధతిలో వస్తుంది. నేనైతే ఇక్కడ బటన్ పెడుతున్నాను, దానికోసం కరెక్ట్గా కార్నర్ అనేది పర్ఫెక్ట్గా ఉండేలాగా ఇలా పావించ్ అనేది మొత్తం అంతా కూడా డ్రా చేసుకుని స్టిచ్ చేసుకోండి. కార్నర్ అనేది కరెక్ట్గా రావాలి. ఇక్కడ మనం మార్క్ చేసిన స్టిచ్కి ఒక పావించ్ ఇలా లోపల సైడ్కి స్టిచ్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. మనం ఫస్ట్ ఇలా కొత్తగా మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మనం ఎక్కువ తక్కువ జాయిన్ చేయం, కరెక్ట్గా స్టిచ్ చేస్తాం. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసాం కదా, మిడిల్ ఇలా గ్యాప్ ఉంచాలి మనం మార్క్ చేసింది, ఎందుకంటే ఇక్కడ ఇలా కట్ చేసి మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేస్తాం కాబట్టి చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసి రివర్స్ చేసుకోండి. మీరు ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకుంటే థ్రెడ్స్ తోటి ఇలా రివర్స్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగా స్క్రూ డ్రైవర్తో కానీ కత్తెరతో కానీ ఒకసారి కార్నర్ పర్ఫెక్ట్గా అన్నాము అంటే ఇలా వస్తుంది. ఈ కార్నర్స్ అనేది నీడిల్ కరెక్ట్గా దిగేలాగా చూసుకుంటూ పైనుంచి ఒక పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకోండి. మనకి ఇలాంటి లెహంగా బ్లౌజెస్ అనేది వర్క్ బ్లౌజెస్ వచ్చినప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, కటింగ్ ఎలా చేయాలి అనేది ఆల్రెడీ నేను ఫుల్ వీడియో పెట్టాను. వీడియో కిందనే లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చూసారు కదా, ఇక్కడ మనకి వర్క్ అనేది ఇలా వచ్చింది. మనం ఫస్ట్ నెక్ విడ్త్ దగ్గర అలానే మిడిల్ ఒక టక్ ఇచ్చుకున్నాం లైనింగ్కి. అయితే ఈ నెక్కి మనకి వర్క్ అనేది బ్యాక్ సైడ్ కనిపించదు, ఎందుకంటే లైనింగ్ అటాచ్ చేసాం కాబట్టి. అలాంటప్పుడు మనకి నెక్ కరెక్ట్గా రావాలి అంటే ఫస్ట్ ఇలా నెక్ పక్కనే మనం ఒక స్టిచ్ వచ్చేలాగా మొత్తం నెక్ ఎలా ఉందో ఆ షేప్లో ఇలాగ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి బ్యాక్ సైడ్ అనేది ఇలా కనిపిస్తుంది నెక్. ఇప్పుడు క్లియర్గా మనము కింద సైడ్ అని లైనింగ్ పెట్టేసుకుని దానిపైన స్టిచ్ వచ్చేలా స్టిచ్ చేసేసుకుంటే మనకి ఈజీగా నెక్ షేప్ ఏది వచ్చినా కూడా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. చూడండి, ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకొని రివర్స్ చేసుకొని పైనుంచి లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా ఒక స్టిచ్ వేసుకోండి. పైన ఒక స్టిచ్ వేసుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. అయితే మనకి ట్రాన్స్పరెంట్గా అంటే హ్యాండ్స్ అనేది నెట్ పెట్టమంటారు కదా, అలాంటప్పుడు ఇలా పెట్టి స్టిచ్ చేసామనుకోండి షోల్డర్స్ దగ్గర దారాలు అనేది కనిపిస్తాయి. అలా కనిపించకుండా ఉండాలి అంటే ఇలా మనం లైనింగ్ పీసులు అనేది క్రాస్ పీసులు తీసుకోవాలి, ఒకటి పావు వెడల్పు ఉండేలాగా ఇలా క్రాస్ క్రాస్ వచ్చేలా జాయిన్ చేసుకొని మనము నెక్కి ఎలా అయితే పట్టి వేస్తామో, మనం బ్లౌజ్కి వేస్తాం కదా మెడపట్టి, సేమ్ అదే విధంగా చంక చుట్టూ కూడా ఇలాగా రెడీ చేసుకుని చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇలా ఫోల్డింగ్ చేసుకోండి, ఖర్చు వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకుని పైనుంచి లైనింగ్ పైన ఒక స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసుకోవడమే. మనం ట్రాన్స్పరెంట్గా హ్యాండ్స్ వేయాలన్నా లేదు ఇలా మనము స్లీవ్లెస్ అంటే హ్యాండ్స్ లేకుండా స్టిచ్ చేసుకోవాలన్నా ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్గా వస్తుంది. పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవడమే లోపలికి పెట్టుకొని. చూడండి, ఇలా రెడీ అయిపోతుంది. స్లీవ్లెస్ వేసుకోవాలంటే ఇలానే ఉంచేసుకోవచ్చు, లేదు హ్యాండ్ జాయిన్ చేసుకోవాలంటే మనం రెడీమేడ్ టాప్స్కి ఎలాగైతే వేసుకుంటామో హ్యాండ్స్ అనేది సేమ్ అదే విధంగా ఇలా నెట్ క్లాత్ అనేది కిందన ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళేలా చూసుకొని జాయిన్ చేసుకోవడమే. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంకా ఫుల్ వీడియో క్లియర్గా కావాలి అంటే కటింగ్ స్టిచ్చింగ్ ఈ వీడియో కిందనే ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి నైన్ నుంచి లెవెన్ ఇయర్స్ పిల్లలకండి. కావాలి అన్న వాళ్ళు వీడియో కిందన ఉంటుంది, చెక్ చేయండి.